Stage Pass Institute of Gaming. For more details, contact 7093965965. మనం ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన మందపల్లిలో ఉన్నాం మందపల్లి శనీశ్వరుడికి ప్రసిద్ధి చెందిన ఊరు ఇక్కడ ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి శనిశ్వరుడికి అభిషేకాలు చేసుకోవడానికి తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది భక్తులు వస్తారు ముఖ్యంగా శనివారం నాడు ఆ స్వామిని దర్శించుకుని తైలాభిషేకాలు అవి చేసుకుంటారు అయితే దీంతోపాటు ఈ ఊళ్ళో ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ తయారయ్యే బొబ్బట్లకి కోనసీమ జిల్లాలో చాలా విశేషమైన పేరుంది ఇంట్లో తయారు చేసే బొబ్బట్లని ఇక్కడ విక్రయిస్తారు ఒక్కో బొబ్బట్టు పది రూపాయలు ఆ బొబ్బట్లు కొనుక్కోవడానికి కోనసీమ జిల్లాలోని మారుమూల ప్రాంతాల నుంచే కాకుండా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి కూడా వస్తారు ఈ పైగా శనివారం నాడు ఇక్కడ మందపల్లి శనేశ్వరుని దర్శించుకుని ఇక్కడ బొబ్బట్లు కొనుక్కుంటారు అలాగే అదే శనివారం నాడు పక్కనే ఉన్న వాడపల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని అక్కడి నుంచి వెళ్తూ వస్తూ కూడా ఇక్కడ ఈ బొబ్బట్లు తయారు కొనుక్కుని వెళ్తారు ఇది చిన్న కుటేరి పరిశ్రమగా పన్నెండు రెండు వేల పన్నెండులో ప్రారంభమైంది అప్పటి నుంచి రోజు రోజుకి ఇది పెరుగుతోంది ఈ బొబ్బట్లు పండగనాడైతే అంటే సంక్రాంతి ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువగా జరుపుకుంటారు కాబట్టి పండగనాడైతే అసలు ఇసుక రాలన్నంత జనం బొబ్బట్ల కోసం వస్తారని చెప్తున్నారు ఈ బొబ్బట్ల కథాకమేషి ఏంటో ఓ మాట చూద్దాం ఇప్పుడు మనం కోనసీమ రుచి షాప్లో ఉన్నాము ఆ షాపు యజమాని కిరణ్ గారు ఉన్నారు అలాగే వాళ్ళ అమ్మగారు కూడా ఇక్కడే ఉన్నారు చిత్రం ఏంటంటే ఈ షాపు ముప్పై మూడు సంవత్సరాల క్రితం షాపుగా ప్రారంభం కాలేదు రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండు ఆ టైంలో షాపుగా ప్రారంభం కాలేదు అమ్మగారు బేబీ గారు ఆవిడ ఆవిడ ఇక్కడే ఉన్నారు వాళ్ళు ఇంట్లో చేసుకుంటున్న వంటకాలని అసలు బయట ప్రపంచానికి చూపిద్దాము అని ఒక ప్రయోగంలాగా మొదలుపెట్టారు ఆ టైంలో కిరణ్ కెనడాలో ఒక హోటల్కి సంబంధించిన దాంట్లో చీఫ్ చెఫ్గా ఉన్నారు ఇక్కడ ఇది దినదినాభివృద్ధి చెందుతోందని అర్థమైన తర్వాత కరోనా టైంలో అమ్మకి తోడుగా వచ్చారు అది వటుడింతే అన్నట్టుగా ఈ స్వీట్ షాపు ప్రతిరోజుకి రోజు రోజుకి పెరుగుతోంది ఇప్పుడు వాళ్ళిద్దరిని అడిగి ఈ షాపుకి సంబంధించిన వివరాలు మరిన్ని తెలుసుకుందాం నమస్తే కిరణ్ గారు నమస్తే అసలు మీ ఏంటి ఈ షాప్కి సంబంధించిన వివరాలు యాక్చువల్గా ఇది రెండు వేల పన్నెండులో ఓపెన్ చేసామండి డిసెంబర్లో స్టార్టింగ్ మామూలుగా క్యాజువల్గా మా అమ్మగారాలకి అంటే ఇద్దరు పిల్లలు ఒకళ్ళేమో మా చెల్లెమో ఆస్ట్రేలియా నేనేమో కెనడాలో వీళ్ళకి టైంపాస్ అవతాని కోసం అని చెప్పి మామూలుగా జన క్యాజువల్గా మొదలెట్టారు అది ఇంకా అలా పాపులర్ అయ్యి ఇంకా మెల్లి మెల్లిగా స్టాఫ్ హైర్ చేసుకుని అలా చుట్టుపక్కల ఉన్న ఊళ్ళోంచి జనాలను నైర్ చేసుకుని అలాగా పెంచుకుంటూ వచ్చా మీరు కెనడాలో ఉద్యోగం చేయడం కూడా హోటల్కి సంబంధించిందే చేశారు అందుకునే దానికి ఒకటి ప్లస్ పాయింట్ అయ్యింది నేను హోటల్ మేనేజ్మెంట్ చేయడం వల్ల ఇంకా ఇక్కడికి వచ్చేసిన ఎవరైనా ఏమనుకోరు ఎందుకంటే నా ఫీల్డ్కి సంబంధించింది కాబట్టి క్వశ్చన్ చేయరు అదే ఏ సాఫ్ట్వేర్ చేసి వచ్చి ఏంటి స్వీట్ షాప్ అని చెప్పి అంటే వేరే విషయం అందుకని చెప్పి కలిసి వచ్చింది రోజుకి సుమారు ఎన్ని అమ్ముతారండి రెండు వేలు రెండు వేల ఐదు వందల బొబ్బొట్లు అమ్ముతాం మీ దగ్గర బొబ్బట్లతో పాటు సున్నుండలు కూడా ఫేమస్ అని విన్నాము సున్నుండ లడ్డు కోవా కోవా లడ్డు ఈ మధ్యన లేటెస్ట్గా హెల్త్ కాన్షియస్ ప్రకారం జనాలు ప్రోటీన్ అదే ప్రోటీన్ లడ్డు అని అవిసి గింజల లడ్డు అని పెట్టాము అవి కూడా బాగా వెళ్తున్నాం పండుగ సీజన్లో ఎలా ఉంటుందండి పండగ సీజన్లో బొబ్బట్లు తప్ప మిగతా ఏమి అందివ్వడానికి కూడా మాకు టైం సరిపోదు ఎంత ఎంతమంది వచ్చినా పోగంట ఇరవై నిమిషాలు వెయిటింగ్ ఉండాలి బొబ్బట్ల కోసం అది మీ దగ్గర స్టాఫ్ పరిస్థితి ఏంటి స్టాఫ్ స్టార్టింగ్లో ఎంతమంది ఒక స్టాఫ్తో ఒక్క స్టాఫ్ నుంచి అలా ముప్పై మూడు మంది స్టాఫ్ నాలుగు ఊళ్ళ నుంచి వస్తారు వాళ్ళకి సౌలభ్యంగా ఈ మధ్యనే ఆటో కూడా తీసుకున్నాం వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని ప్రతి సంవత్సరం పండక్కి బోనస్ కూడా ఉంటుంది చిన్న ఇండస్ట్రీ చిన్న కుటీర పరిశ్రమ అనుకోండి అందరూ లేడీస్ ఎవరు జెంట్స్ ఉండరు నేను మా నాన్నగారు తప్ప అందరూ ఆడవాళ్ళే యూఎస్ పంపుతాం కెనడా పంపుతాం ఆస్ట్రేలియా పంపుతాం అందరికీ పంపుతాం ఫోన్ చేసి ఆర్డర్ చెప్తే మేము పంపేస్తాం అలాంటి ఆర్డర్లు ఎలా ఉంటాయండి అలాంటి ఆర్డర్లు అంటే వాళ్ళు అక్కడ ఫంక్షన్స్ ఉంటాయి కదా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఆంధ్ర పిండి వంటలు కావాలని చెప్పి ప్రత్యేకంగా ఫోన్ చేస్తారు మెయిన్లీ మార్కెటింగ్ కూడా ఏమీ చేయలేదు అంతా మౌత్ పబ్లిసిటీ పెద్దగా మార్కెటింగ్ కూడా ఏమీ లేదు మాకు పెద్ద అడ్వర్టైజ్మెంట్లు లేవు ఏమీ లేవు అమ్మ మీరు చెప్పండి అసలు అంటే అబ్బాయి ఏమో కెనడాలో ఉన్నారు మీరు అంకులు ఉండుంటారు మీకు అసలు ఎలా వచ్చింది ఐడియా ఏంటి అది ఎలా వచ్చిందంటే పండుగ వచ్చినా ఏం వచ్చినా పిల్లలు రెండు దూరం నుంచి మనకు అందరికీ వస్తున్నారు మనకు రావట్లేదు అన్న ఒక బాధ ఆ బాధ నుంచి అది తెప్పించుకున్నట్టు ఒక వ్యాపకం ఉండాలి ఉండాలంటే పెట్టాం ఏదో నేను ఇంట్లో ఏదో సరదాగా చేద్దాం ఏదో నలుగురికి నా ఆర్డర్ చెప్పుకొని చేద్దామని మొదలు పెట్టాను మా వారు కూడా ఈ ఫీల్డ్లోకి వచ్చారు మేమిద్దరం కలిపే ఫస్ట్లో చేసేవాళ్ళం ఎప్పుడైనా సరే వేడిగా ఫ్రెష్గా ఇవ్వాలని ఆలోచించేవాళ్ళం మేము కాల్చి అక్కడ పెట్టేవాళ్ళం కదా ఎవరైనా పది బొప్పట్లు పెడితే కాల్చడం మొదలు పెడితే అవి కాలుతుంటే ఎవరైనా రావటం వాళ్ళు తీసుకోవటం వెళ్ళటం వాళ్ళు ఇంకొకరికి చెప్పడం అలాగే చేసేవారు అలాగే మాది పబ్లిసిటీ అయ్యింది అంటే అసలు ఈ మీరు ప్రారంభించడానికి ముందు ఇంత ఎదుగుతుంది అని కానీ అలాంటి ఏమైనా ఆలోచనలు ఉన్నాయా అసలు అనపలేదు ఏదో ఒక చిన్న కాలక్షేపం కోసం పెట్టాము ఎవరో చెప్పారు మీరు ఇప్పుడు క్యాటరింగ్ వాళ్ళకి మేము ఏదో శాంపుల్ ఇచ్చి మాకు ఆర్డర్ చెప్పండి అంటే వాళ్ళు ఏమన్నారంటే మీరు ఒక షాప్లో పెట్టుకోండి బాగుంటుంది అంటే అక్కడ ఏదో ఈ పక్కనే షాపు ఖాళీగా ఉన్నదంటే మేము తీసుకున్నాము మేమిద్దరమే మొదలెట్టాము ఫస్ట్లో ఒక ఆరు నెలలు చేశాక ఒక మనిషిని పెట్టుకున్నాం అలాగా ఒకళ్ళని పెంచుకొని పదిహేను మంది పద్దెనిమిది మంది దాకా పెంచాం మీరు వ్యాపారం ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు రెగ్యులర్గా వస్తున్న కస్టమర్స్ ఎంతమంది ఉంటారమ్మ ఫస్ట్ నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పటికీ మానరు అసలే పన్నేళ్ల క్రితం వచ్చిన వాళ్ళు వేళ కూడా వస్తారు ఇప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు పక్క వాళ్ళకి చెప్తారు మేము మేము ఈ షాప్ పెట్టినప్పటి నుంచి వస్తున్నాం ఎవరైనా అడిగారు అనుకోండి క్వాలిటీ ఎలా ఉంటుంది అని కళ్ళు మూసుకుని తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పి కూడా అంటారు ఆ కస్టమర్లే పక్క కస్టమర్లతో ఇప్పుడు ఒకళ్ళు వచ్చారు అనుకోండి మళ్ళీ వాళ్ళు ముగ్గురికి తీసుకెళ్తారు ఎందుకంటే అందరికి రావడం కుదరదు కదా అందుకని చెప్పి వాళ్ళు మళ్ళీ ముగ్గురికి మళ్ళీ లిస్ట్ తీసుకెళ్తారు ఏం కావాలండి ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే అందరికి లోపల కొంచెం లోపలికి వెళ్తాం కుదరదు కదా ఇప్పుడు పిచ్చుకుళ్ళు ఉన్నాయి పిచ్చుకు గుళ్ళు కోసం అంత దూరం వెళ్దారని చెప్పి అవి కూడా పెట్టాం అన్నమాటది కాదు అసలు ఏది మేము ఓన్గా చేసిందే పెట్టేవాళ్ళం ఏంటంటే కొంచెం కష్టమలు పెరిగారు అది లేదా ఇది లేదా అని అడుగుతుంటే కొన్ని కొన్ని బయటికి కలిపాం అయ్యా కొన్ని అన్ని చోట్ల దొరకనాయి రేగుడియాలు అవి అన్ని అందరికీ అన్ని చోట్ల దొరకవు కదా అందుబాటులో కొన్ని ఐటమ్స్ బయట ఇలాగా అంటే మామూలుగా పిల్లలు విదేశాల్లో ఉండడము తల్లిదండ్రులు ఇద్దరు ఒక్కరిగా వీళ్ళు ఉండి ఒంటరిగా ఉన్నాము పిల్లలు దూరంగా ఉన్నారు ఆ బాధ నుంచి బయటపడడం కోసం సరదాగా ప్రారంభించిన బొబ్బట్లు కాస్త ఈరోజు కుటీర పరిశ్రమగా ప్రారంభించి అది దినదనాభివృద్ధి చెందుతోంది ఇక్కడికి వచ్చే కస్టమరు అంటే వీళ్ళు స్టార్ట్ చేసినప్పుడు ఏ కస్టమర్ అయితే వచ్చారో అదే కస్టమరు రావడమే కాకుండా కొత్త కస్టమర్లను కూడా ఇక్కడికి తీసుకొస్తున్నారు అంటున్నారు అలాగే ఈ బొబ్బట్లతో పాటు ఇందాక ఆయన చెప్పలేదు కానీ బొబ్బట్లతో పాటు ముందు దీనికి ఎనిమిది రూపాయలు రేటు ఉండేది ఆ రెండు రూపాయల చిల్లరకి వీళ్ళు వేరే చిల్లరి దొరక్క లడ్డు లడ్డు అనేది చిల్లరగా ఇచ్చేవారు అది కూడా బాగా ఫేమస్ అవడంతో అప్పుడు పది రూపాయలు చేసి మళ్ళీ లడ్డు కూడా అమ్ముతున్నారు ఆ లడ్డు కూడా ఇక్కడ చాలా ఫేమస్ అయింది ఇక్కడ కోనసీమలోనే కాకుండా అమెరికా కెనడా ఆస్ట్రేలియా అని చెప్పారు ఇందాక ఇక్కడ అన్నిటికీ కూడా వీళ్ళు ఎగుబతులు చేస్తున్నారు రెండు వేల ఐదు వందల బొబ్బట్లు రోజుకు అమ్ముతున్నారు అది చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక్కళ్ళే ప్రారంభించిన ఈ పరిశ్రమ ఇవాళ ముప్పై ఐదు కుటుంబాలు బతకడానికి ఉపయోగపడుతుంది అంత అద్భుతంగా పెరిగింది ఈ కుటీర పరిశ్రమ అనుకున్నది ఈ ఇక్కడికి వచ్చి ఇవా తీసుకున్న వాళ్ళందరూ కూడా ఆనందంగా మిగతా వాళ్ళకి చెప్తున్నారు అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ తీసుకున్న వాళ్ళు వాళ్ళ పక్కింట్లో వాళ్ళకి ఎదురింట వాళ్ళకి కూడా పట్టుకుని వెళ్తున్నారు ఇది కోనసీమ గృహానికి సంబంధించిన స్వీట్ షాప్ ఈ షాప్లో కొనని కోనసీమ వాళ్ళు ఎవరు లేరు అంటే అతిశయక్తి ఐ డ్రీమ్ స్పెషల్ ప్రతినిధి ముకామల చక్రధార్